ఇది షాపింగ్ మాల్ కాదండి, రైల్వే స్టేషను. ట్రావెలింగ్ చేసి చేసి అలసిపోయి ఉంటాం కాబట్టి ఇలాంటి బీర్ కొడితే మధ్యలో చాలా హ్యాపీగా ఉంటుంది. సూపర్ ఉంది. ఇక్కడ చూసారంటే స్టాఫ్ మొత్తం ఆల్మోస్ట్ యంగ్స్టర్సే ఉంటారు. రీసెంట్గా గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళని అటువంటి వాళ్ళని పెట్టుకుంటూ ఉంటారు రైల్వే స్టే రైల్వే స్టేషన్స్లో కానీ సబ్వేలో కానీ వీళ్ళంతా. Hi friends, welcome to China Alludu YouTube channel. ఏంటి ఈ సెటప్ అంతా చూసి నేను ఏదో షాపింగ్ మాల్లో ఉన్నా అనుకుంటున్నారా? ఇది షాపింగ్ మాల్ కాదండి, రైల్వే స్టేషను. జీలిన్ ప్రొవిన్స్లో చాంగ్చున్ అనే రైల్వే స్టేషన్ ఇది. చూడండి ఎంత బాగుంటుంది రైల్వే స్టేషను. ఈ రైల్వే స్టేషన్లో అన్ని ఫ్యూచర్స్ ఉంటాయి. ప్యాసింజర్స్ కావాల్సిన అన్ని అరేంజ్మెంట్స్ రైల్వే స్టేషన్లో ఉంటాయి. సో స్టేషన్ మొత్తం ఒకసారి తిప్పి చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. So let's go. So చూడండి, ఇది రైల్వే స్టేషను. ఇది వచ్చేసి నార్త్ ఎంట్రన్స్ అండ్ ఆపోజిట్లో అవతల వైపు వచ్చేసి సౌత్ ఎంట్రన్స్ ఉంది. ఈ రైల్వే స్టేషన్ స్పెషాలిటీ ఏంటంటే, స్పెషాలిటీ ఏం లేదండి, ఇది ఒక ఆర్డినరీ రైల్వే స్టేషను. ఇండియాలో మనలాగా రైల్వే స్టేషన్ కాకుండా ఇక్కడ చాలా డిఫరెంట్గా రైల్వే స్టేషన్లు ఉంటాయి. సెక్యూరిటీ సిస్టమ్స్ కానీ గేట్లు కానీ అన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. నేను వన్ బై వన్ మీకు చూపిస్తాను. ఎలా నేను ఈరోజు ఇక్కడ నుంచే ట్రావెల్ చేస్తున్నాను కాబట్టి బీజింగ్కి, అది కూడా బుల్లెట్ ట్రైన్లో. స్పీడ్ చాలా స్పీడ్ పోతుంది, almost four hundred fifty kilometre per అవర్తో పోతుంది. మొత్తం చూపిస్తాను, ఫుల్ వీడియో చూడండి. అండ్ చూసారా ఇక్కడ రైల్వే స్టేషన్లో ఇవ్వండి, రైల్వే స్టేషన్లో ఆకలి అయితే తినడానికి కావాల్సిన అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయండి. ఇప్పుడు కాఫీ సెంటర్లు, అది లుకిన్ కాఫీ సెంటరు. సో చైనాలో చాలా పెద్ద కాఫీ సెంటర్ అనమాట. స్టార్ బక్స్ తర్వాత అంతకు మించి దాని తలదనేది లుకినే. లుకిన్ ఇక్కడ ప్రతి ఒక్క స్ట్రీట్లో ఉంటుంది, ప్రతి ఒక్క బిల్డింగ్లో ఆల్మోస్ట్ ఉంటుంది. అంత పెద్ద కాఫీ షాప్ ఇది. అండ్ మెక్డొనాల్డ్స్, కేఎఫ్సీలు అంటారు, ఇంకా చెప్పనే లేదు. ప్రతి గల్లీ గల్లీకి దొరుకుతాయి మనకి. ఎక్కడ పోయినా ఫారినర్స్ తినడానికి కావాల్సిన మెక్డొనాల్డ్స్ ప్రతి గల్లీలోనూ దొరుకుతాయండి. సో ఇది ఎంట్రన్స్, ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఎవరైనా లోపలికి అటువైపు నుంచి ఇటువైపుకి వచ్చేటప్పుడు వాళ్ళ బ్యాగ్స్, లైక్ మనం ఏరోప్లేన్లో వెళ్ళేటప్పుడు ఎలా అయితే కస్టమ్స్ వాడు ప్రతిదీ చెక్ చేస్తాడు, ఇక్కడ కూడా ఆల్మోస్ట్ అలానే చెక్ చేస్తారు. ఇక్కడ ఆల్కహాల్స్, లిక్విడ్, ఓపెన్ చేసిన బాటిల్స్ అటువంటి మాత్రం అలౌ చేయరండి, మిగతా అన్నీ అలౌ చేస్తారు. పర్ఫ్యూమ్లు కూడా సేమ్ ఏరోప్లేన్ లాగానే ఇక్కడ పర్ఫ్యూమ్లు హండ్రెడ్ ఎంఎల్కి మించి ఉంటే వాటిని అలౌ చేయరు, స్ప్రే కంటెంట్స్ మొత్తము. ఇక్కడ చూసారంటే స్టాఫ్ మొత్తం ఆల్మోస్ట్ యంగ్స్టర్సే ఉంటారు. రీసెంట్గా గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళని అటువంటి వాళ్ళని పెట్టుకుంటూ ఉంటారు రైల్వే స్టే రైల్వే స్టేషన్స్లో కానీ సబ్వేలో కానీ. వీళ్ళంతా యంగ్స్టర్సే చూడండి, అందరూ యంగ్స్టర్సే. రీసెంట్గా గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉన్నారు అందరూ. చూస్తే ఇది ఇక్కడ నంబర్లు చూస్తారా, గేట్ నెంబర్లు ఫోర్టీన్, ఫిఫ్టీన్, ట్వెల్వ్ అట్లా వన్ దగ్గర నుంచి అన్ని నంబర్లు నంబర్లు ఉంటాయి. ఈ నంబర్స్ ఏంటంటే మనం టికెట్ తీసుకొని లోపలికి వచ్చిన తర్వాత ఏ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాలనేది ఈ నంబర్ అనమాట. ఇది ప్లాట్ఫామ్ గేట్లు, ఇక్కడ ఫోర్టీన్ ఫిఫ్టీన్ అని ఉన్నాయి చూస్తారా, ప్లాట్ఫామ్ గేట్లు ఇవి. సో మన ట్రైన్ ఏ ప్లాట్ఫామ్లో వస్తుంది అనేది ఇక్కడ డిస్ప్లేలో వేస్తాడు. ఫ్రమ్ ఎక్కడి నుంచి ఎక్కడికి అనేది డిస్ప్లేలో కంటిన్యూస్గా అప్డేట్ చేస్తాడు. అప్డేట్ చేసే దాన్ని బట్టి మనం చూసుకొని ప్లాట్ఫామ్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ చూసుకొని వెళ్ళాలి. మన ట్రైన్ వచ్చేసి ఈవినింగ్ సెవెన్ టెన్కి అనమాట. మనది ఇంకా ఏ ప్లాట్ఫామ్ అనేది డిస్ప్లేలో రాలేదు. సో ఇంకొక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే మనది కూడా ఏ ప్లాట్ఫామ్లో ఉందా అనేది తెలుస్తుంది. సో వెయిట్ చేద్దాం ఆ లోపు. ఈ లోపు స్టేషన్ మొత్తం తిరిగి చూద్దాం అనమాట ఒకసారి. స్టేషన్లో ఏంటంటే ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట ఫ్రెండ్స్. ఈ ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం ప్యాసింజర్స్ కూర్చోడానికి సీట్లు, ప్లాట్ఫామ్ గేట్లు అన్నీ ఉంటాయి. దాంతోపాటు ఈ బోర్డర్స్ వైపు అటువైపు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కానీ సెకండ్ ఫ్లోర్లో కానీ కావాల్సిన ప్యాసింజర్స్ కావాల్సిన రెస్టారెంట్లు, ఫుడ్ ఐటమ్స్ కానీ వాటర్ బాటిల్స్ అన్నీ అమ్మే స్టాల్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ ఎక్కడ చూసినా మీకు చూడండి, ఇటు సైడ్ రైట్ సైడ్ మొత్తం స్టాల్స్ ఉన్నాయి చూడండి. అక్కడ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఫుడ్ స్టాల్స్, రెస్టారెంట్స్ ఉన్నాయి. కింద చిన్న చిన్న స్టాల్స్ అన్నీ ఉన్నాయి. అండ్ ఇటువైపు మ్యాక్డొనాల్డ్స్, కేఎఫ్సీలు ఈ లెఫ్ట్ సైడ్లో మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ కూర్చోడానికి ప్రతి ప్లాట్ఫామ్ ఎదురు కూర్చోడానికి సీట్స్ వేస్తాడు, దాంతోపాటు వేస్తాడు. అండ్ దాంతోపాటు ప్రతి ప్లాట్ఫామ్, ఇది ప్లాట్ఫామ్ టికెట్లు అనమాట. ప్లాట్ఫామ్ టికెట్స్ ఇక్కడ నుంచే చూపిస్తారు. ఇది వచ్చేసి ఫోర్టీన్ అండ్ ఫిఫ్టీన్ గేట్ అనమాట. ఈ ఫోర్టీన్ ఫిఫ్టీన్ గేట్లు ఏంటంటే ఇవి ఉన్నాయి చూస్తారు, ఇవన్నీ స్కానర్లు. మన దగ్గర ఆధార్ కార్డులు అవి ఉంటాయి కదా, ఒక ఐడెంటిటీ కార్డు ఉంటుంది. ఆ కార్డుని ఇక్కడ పెట్టేస్తారు. ఆ కార్డుని ఇక్కడ ఇక్కడ పెట్టేసి ఇక్కడ పెట్టంగానే అది ఆటోమేటిక్గా మీ టికెట్ని వ్యాలిడేట్ చేస్తుంది. మీరు చైనాలో ఏది కొన్నా కూడా అది మొత్తము link to your identity card అనమాట. ప్రతిదీ ఐడెంటిటీ కార్డు లింక్ అయి ఉంటుంది. సో మన వాళ్ళ ఐడెంటిటీ కార్డు ఇక్కడ పెట్టంగానే ఇది ఎన్ఎఫ్సి సిస్టమ్ ఉంటుంది. ఆటోమేటిక్గా కార్డు రీడ్ చేసి టికెట్ వ్యాలిడేట్ అయింది. టికెట్ వ్యాలిడేట్ అయ్యగానే ఈ గేట్ తెచ్చుకుంది. గేట్లో నుంచి ఇంకా అలా వెళ్ళిపోతారు. అండ్ ఫారినర్స్కి వస్తే ఇక్కడ స్పెషల్గా సపరేట్ ఉంటాయండి. ఇది పాస్పోర్ట్ స్కానరు. ఇందులో ఈ స్కానర్లో పాస్పోర్ట్ పెడితే పాస్పోర్ట్ని రీడ్ చేసి అది ఆటోమేటిక్గా టికెట్ని వ్యాలిడేట్ చేస్తుంది. అంటే లోపలికి వెళ్ళే ముందు, మనం ట్రైన్లోకి వెళ్ళే ముందు అసలు ఇదా కాదా అనేది మన టికెట్ ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవడానికి వ్యాలిడేట్ చేస్తారు. అండ్ ఇక్కడ దీంతో పాటు ఇక్కడ పనిచేసే వాళ్ళు టికెట్ కలెక్టర్స్, టికెట్ వాళ్ళు కూడా ఉంటారు, సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు. సో మన చైనీస్ వాళ్ళు అందరూ ఏం చేస్తారంటే ఇక్కడ లైన్లో నుంచుంటారు.
ప్లాట్ఫామ్ గేట్లు వచ్చేసి ten minutes, only ten minutes ముందు మాత్రమే ప్లాట్ఫామ్ గేట్స్ ఓపెన్ చేస్తారు. ఆ గేట్స్ ఓపెన్ చేయగానే మనం అంతా లైన్లో వెళ్ళి టికెట్ల దగ్గర కార్డు పెట్టేసి ఆటోమేటిక్గా కార్డు వ్యాలిడేట్ చేసుకుని టికెట్ కన్ఫర్మ్ చేసిన తర్వాత గేట్ ఓపెన్ అయితే వెళ్ళిపోయి లోపలికి వెళ్ళి కూర్చుంటారు అనమాట. ఇక్కడ చూడండి మసాజ్ మసాజ్ చైర్లు అనమాట ఫ్రెండ్స్ ఇవి. అందులో కూర్చొని ఆ సీట్లో కూర్చొని దాని మీద స్కానర్ ఉంటుంది. స్కాన్ చేసిన వెంటనే స్కాన్ చేశాక అందులో ఎన్ని ఎన్ని మినిట్స్ మసాజ్ చేయాలనేది ఉంటుంది. ఆ సెలెక్ట్ చేసుకొని పేమెంట్ అయ్యాక మసాజ్ సిస్టమ్ స్టార్ట్ అయింది. చాలా బాగా చేస్తుంది సిస్టమ్స్, మసాజులు కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇవి వచ్చేసి చిన్న చిన్న షాపులు, లోపల ఫుడ్ ఐటమ్స్ అవన్నీ అన్నీ దొరుకుతాయండి మనకి. ఇది గేటు తొందరగా ఓపెన్ అయిపోతుంది, సో అందుకని వీళ్ళంతా లైన్లో నుంచున్నారు. ఆ టైం రాగానే గేట్ ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోద్ది. ఓపెన్ అయిపోగానే మన వాళ్ళంతా ఐడి కార్డుని చెక్ చేసుకొని అందులోంచి లోపలికి వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఫోన్కి కావాల్సిన ఫోన్ కేసులు ఫోన్ కేసులు చార్జర్లు, బ్యాటరీలు, పవర్ బ్యాంకులు అన్నీ అమ్ముతున్నారు. అండ్ ఇక్కడ ఫుడ్ ఐటమ్స్, రకరకాల ఫుడ్. చైనాలో ఇది తినరు అది తినరు అంటూ ఏమి ఉండదు ఫ్రెండ్స్. వీళ్ళు అన్నీ తినేస్తారు, ఒక్క మనుషుల్ని తప్ప అన్నీ తింటారు. మేబీ ఫ్యూచర్లో మనుషులు కూడా ఎందుకు వేస్ట్ చేయడమా అనుకొని తినే రోజులు కూడా వస్తాయనుకుంటా ఇక్కడ చైనాలో. సో చెప్పలేము, అలాంటి రోజు వస్తే ఖచ్చితంగా నేను కూడా ఒక మనిషిని తిని మీకు వీడియో పెట్టి చూపిస్తాను. కోకోకోలా షాపులు చూడండి. ట్రావెల్ ఇది హాలిడే సీజన్ కాబట్టి ఇంతమంది జనం ఉన్నారు. అండ్ కుప్పలు కుప్పలు రోజుకి కొన్ని వందల ట్రైన్స్ ఇక్కడ నుంచి వెళ్తాయి. కొన్ని వేల లక్షల ప్యాసింజర్స్ ఇక్కడ నుంచి ట్రావెల్ చేస్తారు ఫ్రెండ్స్. ఇది information centre, train information centre. మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే వీళ్ళ దగ్గరికి వెళ్ళేసి డైరెక్ట్గా మన కావాల్సిన ఇన్ఫర్మేషన్ని కలెక్ట్ చేసుకోవచ్చు వీళ్ళ దగ్గర నుంచి. చాలా ఓపికగా విసుగు పడకుండా ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్తారు. అండ్ ఇవి వచ్చేసి ఆటోమేటిక్ టికెట్ ఇష్యూయింగ్ మిషన్ అనమాట. ఇందులో మనం మన కార్డు పాస్పోర్ట్లు రీడ్ చేయవు ప్రస్తుతానికి ఇవి. సో మన కార్డు పెట్టేసి అందులో ఎక్కడికి వెళ్ళాలి, సేమ్ మనం ఇండియాలో మన దగ్గర టికెట్లు కొంటాం కదా, సేమ్ అలానే టికెట్లు కొనుక్కోవచ్చు ఇందులో కూడా. సో ఇక్కడ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. లోపల మన గేట్ ఓపెన్ చేసిన తర్వాత చూడండి సెక్యూరిటీ వాళ్ళు ఎలా ఉన్నారు. ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు చాలా చాలా ఎక్కువగా ఎక్కువగా ఉంటారు. ఏ ప్రమాదం రాకుండా ప్యాసింజర్స్కి ట్వంటీ ఫోర్ బై సెవెన్ కాపాడుతూ ఉంటారు అనమాట. సో చూద్దాము మన ట్రైన్ ఏ గేట్లో వస్తుంది. ఓకే, ఇక్కడ మన ట్రైన్ మన ట్రైన్ డిక్లేర్ చేస్తాడు టైము.
整洁的铁轨。
అది చూడండి, మన ట్రైన్ వచ్చేసి G double four zero G double four zero eight Beijing వెళ్తుంది నైన్టీన్ జీరో నైన్కి twelve A thirteen A platform. So మన ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇవా ఇక్కడే గంట సేపు నుంచి వెయిట్ చేస్తుంది పాపం విసుగుపడకుండా. కాన్లా ప్యా కాన్లమా కాయా来了吗？十二十二十三啊，పన్నెండు పదమూడు గేటు మన gate number, platform gate number. So అక్కడికి వెళ్ళేసి వెయిట్ చేద్దాం. ఇక్కడ మనకి ఫ్లిప్కార్ట్ ఉంది కదా ఇండియాలో, సేమ్ ఫ్లిప్కార్ట్ లాంటిదే ఇక్కడ పెద్ద షాపింగ్ ఉంటుంది, దాన్ని జిందోంగ్ అంటారు. సో ఈ జిందోంగ్ ఆన్లైన్ స్టోర్ అనమాట. ఇది ఆన్లైన్ స్టోర్. వీళ్ళకి ప్రతి ప్లేస్లో లాజిస్టిక్స్ వేర్ హౌస్లు ఉంటాయి. సో చాలా స్పీడ్ డెలివరీలు చేస్తారు. అలా అంటే ఇప్పుడు వీళ్ళు మన ఈ మధ్య ట్రెండ్ ఏంటంటే రీసెంట్గా షాపింగ్ సెంటర్ కూడా ఓపెన్ చేస్తారు. ఆ షాపింగ్ సెంటర్ ఒకటి చూపిస్తాను. ఇది రైల్వే స్టేషన్ కాబట్టి పెద్ద పెద్ద ఎలక్ట్రానిక్స్, హోమ్ అప్లయన్సెస్ ఏమి ఉండవు. Just food items, daily necessary items మాత్రమే ఉంటాయి. సో అది చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇది ఫ్రెండ్స్, ఇది జిందోంగ్ ఫుడ్ సెంటర్ అనమాట. సో ఇందులో అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఫుడ్ ఐటమ్స్, బ్రెడ్, చిన్న చిన్న బ్యాగ్లు, ఫోన్ ఛార్జర్లు, స్పీకర్లు, వన్ ట్వంటీ అంటే స్పీకర్లు ఏదో బాగున్నాయి. హెవీ బ్యాగ్స్ అంట, జీ జీబే బాగున్నాయి స్పీకర్లు, చిన్న చిన్న స్పీకర్లు, బ్యాగులు. ఇక్కడ చూసారా అన్ని రకరకాల నూడిల్స్ ఉన్నాయి. ఇవన్నీ హాట్ వాటర్ పోసుకొని తినేయడమే, ఇన్స్టెంట్ నూడిల్స్ రెడీమేడ్ అనమాట. కూల్ డ్రింక్లు, కోలాలు, కోకో కోలాలు, కాఫీలు, టీలు, బీర్ బాటిల్స్ అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. అండ్ పిల్లలకి కావాల్సిన టాయ్లు కూడా ఉన్నాయి ఇక్కడ. పిల్లలకి అవసరమైన రకరకాల టాయ్స్ అన్నీ అమ్ముతున్నారు. సో ఇక్కడ ఇది చెప్పాను కదా రైల్వే స్టేషన్ కాబట్టి daily necessity items, food items, అటువంటి డ్రింక్స్ మాత్రమే దొరుకుతాయి. అండ్ బయట షాపింగ్ మాల్స్లో కూడా ఇటువంటి జిందోంగ్ కార్ట్స్ ఉంటాయి, స్టాల్స్. అందులో ఎలక్ట్రానిక్స్, హెవీ అప్లయన్సెస్ మొత్తం దొరుకుతాయి. నెక్స్ట్ టైం కుదిరితే వెళ్ళి మీకు అవి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇంకా మళ్ళా లగేజ్ పెట్టుకోవడానికి చెప్పాను కదా, సీట్లు దొరకదు. మనం ఆపోజిట్ ఆపోజిట్ గేట్లో నుంచి వచ్చాము. ఫస్ట్ కరెక్ట్ గేట్లో నుంచి ఉన్నాం, తర్వాత ఆపోజిట్ గేట్కి వచ్చామన్నమాట. స్పేస్ దొరకదు లగేజ్ పెట్టుకోవడానికి, పరిగెత్తాలి.
箱子放在车厢的行李架上面啊，小箱子都放在行李架上。
ఫ్రెండ్స్, ట్రైన్లో వచ్చేసి ప్రతి విండో మీద మనకి సీట్ నెంబర్లు అవన్నీ వేసి ఉంటాయి. అండ్ అక్కడ ఒకటి ఉంది చూసారా, అది గ్లాస్ బ్రేక్ చేయడానికి ఆ రెడ్ది, దాన్ని పట్టుకొని నొక్కితే గ్లాస్ మీద గ్లాస్ బ్రేక్ అయితే ఇన్ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీలో మనం ఎగ్జిట్ అవ్వచ్చు అనమాట. సో అంతా చాలా డీటెయిల్గా చాలా డిసిప్లిన్గా మొత్తం ఇస్తాడు. అండ్ ఆ ఎదురుగా వచ్చేసి ట్రైను ఎంత స్పీడ్లో వెళ్తుంది, లోపల టెంపరేచర్ ఎంత ఉంది, బయట టెంపరేచర్ ఎంత ఉంది మొత్తం రాస్తాడు. లోపల వచ్చేసి రూమ్ టెంపరేచర్ మెయింటైన్ చేస్తున్నారు. బట్ అవుట్ సైడ్ వచ్చేసి మైనస్ టెన్ ఉందన్నమాట టెంపరేచరు. చాలా చలి అనమాట, బయటకు వెళ్తే అసలు తట్టుకోలేము. అండ్ ఇక్కడ స్పీడ్ కూడా డిస్ప్లే వేస్తాడు, నెక్స్ట్ ఏ స్టేషన్ వస్తుంది, ఆ స్టేషన్ ఇంకెంత దూరంలో ఉంది అనేది ఆ డీటెయిల్స్ కూడా మొత్తం వేస్తాడు ఫ్రెండ్స్. అన్నీ చాలా వెల్ మేనర్డ్గా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. అండ్ ఏంటంటే ఇక్కడ డస్ట్ వేస్ట్ పడేయడానికి మనం వెళ్ళి డస్ట్బిన్స్లో పడేయడం అవసరం లేదు. ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒకసారి వేస్ట్ కలెక్ట్ చేసుకునే పని వాళ్ళు వస్తారు, వచ్చి మన దగ్గర వేస్ట్ అది కలెక్ట్ చేసుకుని వెళ్తారు. ఇది ఒకటి చాలా మంచిది అనమాట, చాలా మంచిగా అనిపించింది నాకు. మన దగ్గర అయితే బాటిల్స్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తాము, ఎట్లా పడితే అక్కడ పడేస్తాము. బట్ వీళ్ళంతే మొత్తం వేస్ట్ మొత్తం కలెక్ట్ చేసి టోటల్గా అన్నీ కలిపి డంపింగ్ చేస్తారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇది Bullet Train తెలుసు కదా మీకు. అండ్ ఇది ఇప్పుడు స్పీడ్ వచ్చేసి దాదాపు రెండు వందల ఎనభై కిలోమీటర్లు పర్ అవర్తో వెళ్తుంది. ఎందుకంటే ఇది స్నో పడేసి పట్టాలు కొంచెం ఫ్రీజ్ అయి ఉంటాయి, స్లైడ్ అయిద్దాం అనేసి కొంచెం చిన్నగా పోతుంది. దీని మ్యాక్సిమం స్పీడ్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ, నాలుగు వందల యాభై కిలోమీటర్లు పర్ అవర్. ఇక్కడ నుంచి బీజింగ్ వెళ్ళడానికి దాదాపు పన్నెండు వందల కిలోమీటర్లు ఉంది. సో ఈ పన్నెండు వందల కిలోమీటర్లు వచ్చేసి నాలుగున్నర గంటల్లో వెళ్ళిపోతాం మనం అక్కడికి. అదే మనం కార్లో కానీ బస్సులో కానీ వెళ్తే, కార్లో వెళ్తే దాదాపు పదకొండు గంటల నుంచి పది గంటలు పట్టొచ్చు. యా, టూరు అవన్నీ
ఒకసారి ట్రైన్ లోపల కోచ్ చూసారంటే చాలా నీట్గా ఉంటుంది, ఎక్కడ డస్ట్ ఉండదు, మంచిగా ఉంటుంది. అండ్ ఎవడు పెద్ద పెద్ద సౌండ్లు చేస్తా, ఫోన్లు మాట్లాడతా, గొడవ గొడవ చేస్తా, అటు ఇటు తిరుగుతా ఏముండదండి. ఎవడి సీట్లో వాడు ప్రశాంతంగా కూర్చుంటాడు, వెళ్ళిపోతాడు. చాలా డిసిప్లిన్గా బిహేవ్ చేస్తారు వీళ్ళందరూ. అండ్ ఏంటంటే ట్రైన్లో ఇంకా మీకు కావాల్సిన ఐటమ్స్ ఏదన్నా ఆకలిస్తే తీసుకోవడానికి రెస్టారెంట్ ఉంటుంది లోపల, ఒక చిన్న క్యాంటీన్ ఒకటి ఉంటుంది. అందులో beer, whisky, food items, noodles, బిస్కెట్లు, కోకోకోలా, కూల్ డ్రింక్లు అన్నీ అమ్ముతాడండి. బట్ బయటతో కంపేర్ చేస్తే కొంచెం కాస్ట్ ఉంటుంది.
ఇక
బట్ ఓకే, మనకి ట్రైన్లో ఇవన్నీ దొరకటము చాలా గ్రేట్. అండ్ కొన్ని ట్రైన్లో అయితే స్టార్ బక్స్ కాఫీ కూడా ఉంటుంది. స్టార్ బక్స్ వాడిది స్టాల్ ఒకటి ఉంటుంది, ఆ స్టాల్లోకి వెళ్ళి కాఫీ కొనుక్కోవచ్చు. అండ్ కొన్నిటిలో మెక్డొనాల్డ్స్, కేఎఫ్సీలు అవి కూడా ఉంటాయండి. ఇది చాలా బాగుంటుంది.
సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ట్రైన్స్లో బీర్లు, విస్కీలు అన్నీ అమ్ముతారు. అండ్ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది బయటతో పోలిస్తే, బట్ స్టిల్ ఓకే. మన దగ్గర ఆల్కహాల్ అలౌ చేయరు ట్రైన్స్లో తాగడానికి, బట్ ఇక్కడ ఫుల్గా అలౌ చేస్తారు లిక్కర్ ఎక్కడైనా సరే. ట్రావెలింగ్ చేసి చేసి అలసిపోయి ఉంటాం కాబట్టి ఇలాంటి బీర్ కొడితే మధ్యలో చాలా హ్యాపీగా ఉంటుంది. సూపర్ ఉంది. ఆల్కహాల్ అనేది చైనాలో విచ్చలవిడిగా ఎప్పుడైనా ఎక్కడైనా తాగొచ్చు ఫ్రెండ్స్, రిస్ట్రిక్షన్స్ అంతకేముండవు. బట్ స్మోకింగ్ అనేది not allowed. ఈ స్పీడ్ ట్రైన్లో స్మోకింగ్ not allowed. And ప్రతి ఈ ట్రైన్కి వచ్చేసి దాదాపు పద్దెనిమిది బోగీలు ఉన్నాయి. పద్దెనిమిది బోగీలు, ప్రతి బోగీలు పదిహేను రోలు మాత్రమే ఉన్నాయి. అంటే కుడివైపు ఒక మూడు చైర్లు, ఎడమవైపు ఒక రెండు చైర్లు, మొత్తం పదిహేను లైన్లు ఉంటాయి. నేనున్నది ఇప్పుడు సెకండ్ క్లాసు. సెకండ్ క్లాస్ చూసారు కదా ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా ఉంది సెకండ్ క్లాసు. ఫస్ట్ క్లాస్ దాంట్లో వచ్చేసి ఇటువైపు రెండు సీట్లు, అటువైపు రెండు సీట్లు మాత్రమే ఉంటాయి. అందులో పది పది లైన్లు మాత్రమే ఉంటాయన్నమాట. తర్వాత బిజినెస్ క్లాసు, బిజినెస్ క్లాసులో ఒక ఐదారు సీట్లు మాత్రమే ఉంటాయి, అంతకంటే ఎక్కువ ఉంటుంది బిజినెస్ క్లాస్కి. బిజినెస్ క్లాస్ చాలా ఎక్స్పెన్సివ్. ఇది వచ్చేసి ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఏడు వందల ఆర్ఎంబి, దాదాపు ఎనిమిది వేల రూపాయలు అనమాట బీజింగ్ వెళ్ళడానికి సెకండ్ క్లాసు. అదే ఫస్ట్ క్లాస్ వచ్చేస్తే తొమ్మిది వందల ఆర్ఎంబీనేమో ఉంది ఫస్ట్ క్లాస్కి. ఇది లగేజ్ పెట్టుకునే ప్లేస్ ఫ్రెండ్స్. సో ప్రతి భోగిలో ఇలా లగేజ్ పెట్టుకోవడానికి స్టోరేజ్ ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి బాత్రూమ్లు, అటువైపు ఉన్నాయి బాత్రూమ్లు. ఈ డోర్లు వచ్చేసి ఫుల్లీ ఆటోమేటిక్ డోర్స్. అండ్ ఇవి మొత్తం డ్రైవర్ కంట్రోల్లో ఉంటాయి డోర్స్ మొత్తం. ఈ ట్రైన్స్లో వచ్చేసి ఏరోప్లేన్లో ఎయిర్ హోస్టెస్లు ఉన్నట్టే ఈ ట్రైన్లో కూడా ఎయిర్ హోస్టెస్, ట్రైన్ హోస్ట్లు ఉంటారు, అది స్టీవార్డ్స్ అనమాట. సో వాళ్ళు ఏంటంటే టికెట్లు అటు ఇటు చూస్తారు, టికెట్లు ఉన్నాయా లేదా అని టికెట్లు ఒకటి చెక్ చేసుకుంటారు. అండ్ ప్రతిదీ మొత్తం రికార్డ్ అవుతుంది, కంప్లీట్గా రికార్డ్ అవుతాయి. వాళ్ళ దగ్గర కెమెరాలు ఉంటాయన్నమాట. కెమెరా ఫ్రంట్ సైడ్ పెట్టుకుంటారు పాకెట్కి. సో కెమెరాలు ఎవ్రీథింగ్ రికార్డ్ అయింది. మీరేం తప్పు చేసినా ఇక్కడ దొరికిపోతారు ఈజీగా. ఈజీగా తప్పు చేసిన వాళ్ళందరూ దొరికిపోతారు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ట్రైన్లో భోగిలో ఉన్న టాయిలెట్స్ అనమాట. టాయిలెట్ చూడండి, పర్లేదు, మన టాయిలెట్స్తో కంపేర్ చేస్తే ఈ టాయిలెట్స్ చాలా నీట్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ వీడు టిష్యూ పేపర్లు కూడా ఇచ్చేసాడు తుడుచుకోవడానికి. ఈ ఫ్లష్ పోసిన వెంటనే ఫ్లష్ చేసుకోవాలన్నమాట. సో చేతులు కడుక్కోవడానికి చేతులు కడుక్కోవడానికి చిన్న సింకు అన్నీ ఉన్నాయి. టిష్యూ పేపర్లు పడేయడానికి డస్ట్బిన్ కూడా ఉంది. సో చాలా బాగుంది. మన ట్రైన్లతో కంపేర్ చేస్తే ఈ ట్రైన్లు టాయిలెట్స్ కొంచెం బెటర్గానే ఉన్నాయని చెప్పాలి. సో బెటర్గా ఉన్నాయో లేదో మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో కూడా పోస్ట్ చేయండి.
什么玩意儿？喝啥？这个喝个酒是吗？
没有，
喝个啤酒，
నేను బీర్ కొట్టాను, ఇవి ఆల్రెడీ కనిపెట్టేసింది.
哪有啤酒？
这酒味儿。
smell వస్తుందంట నా దగ్గర.
几个？
బీర్ తాగావు కదా అని అడిగింది.
我吃
నేను లేదు బీర్ ఏం తాగలేదు, coffee తాగాను అని చెప్పాను.
你的专业有时间不他有千万 没有。
మరి coffee ఏంది స్మెల్ వస్తుందంటే కాఫీలో బీర్ కలిపారులే కొంచెము, బీర్ కాఫీ తాగాను అని చెప్తుంటే బట్ తను కనిపెట్టింది.
来了，来了，来了。贤姐，你看了吗？他他打我了。
ఎందుకు తాగావు బీరు, బీర్ తాగమాకు, నీ హెల్త్కి మంచిది కాదు అని చెప్తుంది. మనకు అసలు బీర్ అలవాట్లేదు కదా రెండు తర్వాత ఇంకే కొట్టమాకు నన్ను, అమ్మ కొడతా ఏంది గిచ్చమాకు, తాగనులే ఇంకెప్పుడు.
这这个说没有，
సరేనా.
这多长时间到？
还 有三十分钟到这。
దురద పుడితే ఇందాక గోక్కున్నాను ఇక్కడ. ఇంకా హాఫ్ అన్ అవర్లో ఇంటికి వెళ్ళిపోతాం. అబ్బా ప్రశాంతంగా నిద్రపోవాలి.
我想自己睡觉吧，啊，不要是不是？
నిద్ర వస్తుందా నీకు?
心理上的。
సో ఫ్రెండ్స్, పన్నెండు వందల కిలోమీటర్లు దాదాపు నాలుగున్నర గంటల్లో వచ్చేసాము. సో సూపర్ ఫాస్ట్ అన్నమాట ఇది. ఎంతకంటే స్పీడ్గా వెళ్ళే ట్రైన్లు కూడా ఇక్కడ ఉన్నాయి. సో అవి ఇంకా three hours three and half hours వెళ్తాయి అనమాట. సో నెక్స్ట్ ఇయర్ వచ్చేసి మా అత్తారింటికి డైరెక్ట్గా ఒక ట్రాక్ వేస్తారంట, బుల్లెట్ స్పీడ్ ట్రైన్. అది వేస్తే కనుక దాదాపు నాలుగు గంటల్లోనే వెళ్ళిపోతాం. సో హాలిడేస్ అయిపోయాయి కాబట్టి జనం చూడండి కుప్పలు కుప్పలు ఉన్నారు ఎక్కడ చూసినా. అందరు ఇంటికి వెళ్ళే ఇంటికి వెళ్ళి ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది జనం ఉన్నారు.
And children around you. Don't look through the phone or rely on escalators.
ఇందాక ట్రైన్లోకి వెళ్ళేటప్పుడు ఎలా అయితే మన ఐడి కార్డులు చెక్ చేశారో, బయటికి వెళ్ళేటప్పుడు కూడా మన ఐడి కార్డులను అలానే చెక్ చేస్తారు. ఎందుకంటే ఎవడైనా మిస్ అయ్యే లేదో చూసుకోవడానికి అనమాట. సో చెక్ ఇన్ అయ్యాము, ఇప్పుడు చెక్అవుట్ అవ్వాలి. ఓకే, మన పాస్పోర్ట్ వెరిఫికేషన్ అయిపోయింది. ఇప్పుడు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళిపోదాం. హాయిగా ఇప్పుడు ట్యాక్సీని పట్టుకొని ఇంటికి వెళ్ళిపోదాం. పది రోజులు అవుతుంది మా చెల్లిని చూసి. పాపం మా చెల్లిగాడు ఇంట్లో ఏం చేస్తున్నాడో వెళ్ళి చూడాలి, పాపం ఎట్లా ఉన్నాడో ఈ పది రోజుల నుంచి. సో నెక్స్ట్ టైం మరింత మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా ఉంటాను, సెలవు, బాయ్ బాయ్. ఇంకా మీలో ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మరింత మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. ఉంటాను. సో బాయ్ బాయ్ China Alludu.
你准备好音乐才行。
Dancing the way song on my skin. I count like shooting star, you can never resist. Rapid momentum, just my basement. In my playlist, and the ceiling could be a limit. I'm coming to to you, we're upside down. To the knee, and we can't stay but to yo yo to keep me turned, me up. Yeah, we don't stop, don't stop.